నమస్తే, welcome to idenijam TV. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో gajwel, huzurabad రెండు చోట్ల ఓడిపోయిన etela rajender తాజాగా ఎంపీ సీటు మీద కన్నేసినట్లు సమాచారం. మెదక్ ఎంపీగా బరిలోకి దిగాలని ఆయన పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఢిల్లీ స్థాయిలో పైరవీలు చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ సీటు తనదేనంటూ ఇప్పటికే దుబ్బాక మాజీ ఎమ్మెల్యే raghunandan rao కూడా ప్రకటించారు. తాను గతంలో ప్రాతినిధ్యం వహించిన గజ్వేల్ మెదక్ పరిధిలోకి రావడం గమనార్హం. అయితే ఇప్పటికే హార్డ్ కోర్ హిందూవాదులు, సాంప్రదాయ బీజేపీ లీడర్లు ఈటల రాజేందర్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే మరి ఈటలకు బీజేపీ పెద్దలు టికెట్ ఇస్తారా లేదా అన్నది వేచి చూడాలి. ప్రస్తుతం ఈటల రాజేందర్కు సొంత పార్టీలోనే పెద్దగా సపోర్ట్ లేదు. అధిష్టానం ఆశీస్సులు తప్ప ఆయన బీజేపీ కేడర్ నుంచి పెద్దగా మద్దతు లేదు. పైగా బండిని తప్పించడానికి కారణం ఈటల రాజేందరేనని వారంతా భావిస్తున్నారు. దీంతో ఈటలకు కింది స్థాయి కార్యకర్తల నుంచి సపోర్ట్ దక్కడం కష్టమే. నిజానికి etela rajender సొంత నియోజకవర్గం కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉంది. కానీ అక్కడ బీజేపీ సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. మరోవైపు వరంగల్, మహబూబాబాద్ లాంటి స్థానాలు రిజర్వ్డ్ కావడంతో అక్కడ పోటీ చేసేందుకు అవకాశం లేదు. దీంతో ఈటల మెదక్ మీద గురిపెట్టారు. కాగా ఎన్నికల సమయంలో ఈటల రాజేందర్కు BJP high command full hype ఇచ్చింది. ఆయనను పశ్చిమ బెంగాల్కు చెందిన సువేందు అధికారి స్థాయిలో ఊహించుకున్నారు. అయితే ఈటల ఉప ఎన్నికల్లో గెలవడం మినహా పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎప్పుడూ లేని విధంగా రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది. ఈటల సర్వశక్తులు ఒడ్డిన huzurabad, గజ్వేల్ రెండు చోట్ల ఓడిపోయారు. ఆయన చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. తనకు తాను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకున్నారు. ప్రధాని మోడీయే తనకు చెప్పారన్నారు. కానీ ఈటలకు ఆ అంశం కూడా కలిసి రాలేదు. అయితే ప్రస్తుతం బీజేపీకి దేశవ్యాప్తంగా మంచి ఊపు వచ్చింది. మూడు రాష్ట్రాల్లో ఆ పార్టీ ఘన విజయం సాధించింది. దీంతో మోడీ వేవ్తో తాను గెలవచ్చని లెక్కలు వేసుకుంటున్నారు. అందులో భాగంగానే మెదక్ సీటు మీద గురిపెట్టినట్టు తెలుస్తోంది. అయితే ఈటల రాజేందర్కు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో ప్రాధాన్యం ఉండేది. మంత్రిగా కూడా పనిచేశారు. ఉద్యమంలో కీలకంగా పనిచేయడంతో ఆ రాష్ట్ర వ్యాప్తంగా కొంత గుర్తింపు కూడా ఉంది. కానీ ఆయనకు బీజేపీలో మాత్రం పెద్దగా గుర్తింపు దక్కడం లేదు. ఈటల భావజాలానికి భిన్నంగా బీజేపీలో చేరారు. దీంతో బీజేపీ కార్యకర్తలు ఆయనను ఓన్ చేసుకోలేకపోతున్నారు. పైగా ఈటల రాజేందర్ను ఓ విలన్ లాగా చూస్తున్నారు. etela rajender అధిష్టానం దగ్గర చాడీలు చెప్పకుండా ఉండి ఉంటే, బండిని తప్పించకపోయి ఉంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేదని వారు భావిస్తున్నారు. ఓ రకంగా బీజేపీ డౌన్ కావడానికి ఈటల రాజేందరే కారణమన్న భావన వారిలో ఉంది. ఈటల మాత్రం బీసీ కార్డు వాడుకొని ఎంపీగా పోటీ చేయాలని చూస్తున్నారు. ఇక కరీంనగర్ జనరల్ స్థానం అయినప్పటికీ అక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్కి గతంలో అవకాశం ఇచ్చారు. తాజాగా మరోసారి కరీంనగర్ నుంచి బండి బరిలో దిగబోతున్నారు. అయితే కరీంనగర్ సీటు, నిజామాబాద్ సీటు సైతం బీసీకి ఇచ్చే ఛాన్స్ ఉంది. మరి ఈటల బీసీ కార్డు వర్కౌట్ అవుతుందా, ఆయనకు మెదక్ సీటు ఇస్తారా అన్నది డౌటే. దీనికి తోడు raghunandan rao లోకల్ కార్డు వాడే అవకాశం ఉంది. ఒకవేళ ఈటలకు ఛాన్స్ ఇస్తే సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. మరి మెదక్ సీటు ఈటలకి ఇస్తారా, రఘునందన్కి ఇస్తారా అన్నది వేచి చూడాల్సిందే.